మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో మనము ఐదవదిగా నేర్చుకుంటున్నాం. ఐదవది ఏంటంటే జయము కలిగించే కర్ర. ఏంటండి? జయము కలిగించే కర్ర. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో నిర్గమకాండంలో పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడనమాట. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడనమాట. మోసే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచేదను. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటును మరుగుపరచండి. ఏడంతా అభిషేకించి నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది పబ్లిష్ చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన వాక్యం ఏమిటంటే దేవుని కర్ర. ఇందులో మనం చూస్తూ ఉంటే ఐదవది జయము కలిగించే కర్ర. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ఈ విధంగా ఉంది. చూడండి, మోసే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచేదను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఈ దినాన్ని ఒక విషయం మనము మాట్లాడుకోబోతూ ఉన్నాం, లేదా ఒక సత్యాన్ని మనం ఈరోజు అర్థం చేసుకోబోతున్నాం. ఏమిటి ఈ సత్యము, లేదా ఏమిటి ఈ రోజు మన దేవుడు మనతో మాట్లాడే అమూల్యమైన మాట అని మనం గమనిస్తే తొమ్మిది పది వచనాల్లో రాయబడిన మాట ఏ విధంగా ఉంది అంటే, ఇక్కడ ఎవరంటే మోసే అక్కడ అంటున్నాడు కదా, మోసే అంటే యెహోవా సన్నిధానంలో నుంచి మోసే ఆ కర్రని Israel ప్రజలందరికీ తీసుకువచ్చాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉంటే మన అక్కడ కర్రను తీసి కర్రను తీసుకుని నేను ఎక్కడికి వెళ్తానన్నాడండి? ఎక్కడికి వెళ్తాన్నాడు? నేను కొండ శిఖరం మీదకి వెళ్తాను, నువ్వేం చేయాలంటే అక్కడ నా మన కొరకు మనుషులను ఏర్పరచన్నాడు. కనుక మోసే యెహోషువతో మన కొరకు మనుషులను ఎన్నుకుని వారిని తీసుకుని అమాలేకులతో యుద్ధము చేయి, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ శిఖరం మీద ఉంటున్నాను అన్నాడు. అయితే ఇక్కడ ఈ కర్రకి ఏం పేరు పెట్టాం మనం అంటే జయము కలిగించే కర్ర అని పెట్టాం. ఏంటండి? జయము కలిగించే కర్ర. అయితే ఈ మాటను మనం ఇంకా కొంచెం లోనకి వెళ్ళి చూస్తే ఇక్కడే యెహోషువ గ్రంథంలో కూడా మనకి ఈ మాట కనిపిస్తూ ఉంటది. ఇరవై నాలుగవ అధ్యాయం, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము అక్కడ పదమూడవ వచనం చూడండి.
పదమూడవ వచనం ఏముంటదంటే, మీరు కట్టని పట్టణములను మిగిచ్చినాను, మీరు వాటిలో నివసించుచున్నారు, మీరు నాటని ద్రాక్ష తోటలను పండ్లను ఒలివ తోటలను తిని చున్నారు అన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు మీకు గొప్ప అద్భుతమైన పట్టణాన్ని ఇస్తా ఉన్నాడు అంటున్నాడు. దేవుడు మీ కొరకు ఒక మంచి పట్టణాన్ని సిద్ధపరుస్తున్నాను అంటున్నాడు. మరి సిద్ధపరుస్తానన్న దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. మరి ఈరోజు మన యొక్క బ్రతుకులో సిద్ధపరచనివి అంటే సిద్ధపరచబడినవి లేదా నాటనివి మనం భుజించాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేద్దాం? దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం నిలబడాలి. ఆ నిలబడటం అనేది గొప్ప ఆశీర్వాదము. అలాగా మనం చూస్తూ ఉంటే అక్కడ యెహోషువలో మనం చూస్తూ ఉంటాం. అదే యెహోషువ మొదటి అధ్యాయంలో కూడా చూస్తే, నేను మోసేకు తోడైనట్టు నీ కూడా నేను తోడై ఉంటాను అన్నాడు. మొదటి అధ్యాయం మొదటి యెహో యెహోవా సేవకుడైన మోసే ముదిన తర్వాత యెహోవా నూను కుమారుడు మోసేకు పరిచారకుడైన పరిచారికుడైన మో పరిచారకుడైన మో యెహోషువకులాగు సెలవిచ్చాడు, నా సేవకుడైన మోసే మృతి పొందిన. మోసే మృతి పొందక మునిపే మోసే ఏ విధంగా జయాన్ని సాధించాడో, ఏ విధంగా విజయం పొందాడో అట్టి విజయాలు యెహోషువ ద్వారా దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఏంటి ఇక్కడ జరిగిన రహస్యం అంటే, నేను ఆ రెఫదీములో అంటే తరువాత అమాలేకులు వచ్చి రెఫదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా రెఫదీములో ఉన్నారు. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఈ మాటను మనం కొంచెం లోనికి వెళ్ళి అర్థం చేసుకుంటే అక్కడ రాయబడిన మాట, అనంతరం అమాలేకులు జాతి వారు వచ్చి రెఫదీములో ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి దిగారు. అంటే యాకోబు అన్న ఏశావు సంతానమే ఆ అమాలేకులు జాతి. ఎవరండి ఏశావు అంటే? అమాలేకులు ఎవరంటే యాస యాకోబు అన్న ఏశావు యొక్క సంతానమని మనకు కొన్ని వచనాలు కూడా క్లియర్గా ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ చూస్తే ఒక జాతి వారు ఉన్నారు. అంటే అది కనానుకు దక్షిణంగా ఉన్న ఎడారి ప్రాంతం అంట. ఏంటంటే కనానుకు అంటే దక్షిణంగా ఉన్న ఎడారి ప్రాంతంలో అక్కడ ఏం చేస్తారంటే నివాసం ఉన్నారు. నివాసం ఉంటుండి అంత ఇశ్రాయేలు వారు అంటే వీరు ఇశ్రాయేలు ప్రజలకు శత్రువులే. ఎవరు? అమాలేకీయులు. అమాలేకీయులు ఎప్పుడు కూడా ఇశ్రాయేలుకి పెద్ద శత్రువులే. వీరందరినీ కూడా జయించడానికి యెహోషువ ఎక్కడికి వెళ్ళాడు? యెహోషువ అంటే ఏం చేస్తున్నాడంటే మనుషులందరినీ ఏర్పరచుకుని రెఫదీంలోకి వెళ్ళాడు. రెఫదీంలోకి వెళ్ళిన తర్వాత యెహోషువ యుద్ధం జరిగిస్తా ఉన్నాడు. ఈ ముమ్మరము యుద్ధం ముమ్మరంగా జరుగుతూ ఉంది. జరుగుతున్న సందర్భంలో మోసే అనే యాజకుడు లేదా సేవకుడు ఏం చేస్తాడంటే కొండ మీదకి వెళ్ళి, అటువంటి కొండ మీదకి వెళ్ళి కొండ శిఖరమున రాయబడిన పదో వచనంలో యెహోషువ మోషే తను చెప్పినట్లు చేసి అమాలేకులు యుద్ధమాడెను. మోసే అహరోను హోరులు అను వారు ఆ కొండ శిఖరంకి ఎక్కిరి. ఏంటండి, కొండ శిఖరానికి ఎక్కారు. ఎక్కిన తర్వాత అంట మోసే చేతులు ఇలా పైకి ఎత్తుతుండేనంట, Israel ప్రజలు నగ్గుతున్నారంట. చేతులు దించుతుండేనంట, Israel ప్రజలు ఓడిపోతూ ఉన్నారంట. ఇది గమనించిన చూడండి పదకొండవ వచనం చూడండి, మోసే తన చెయ్యి పైకెత్తినప్పుడు Israel గెలిచిరి, మోసే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకులు గెలిచిరి. మోసే చేతులు బరువకు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చునుడికై అతనికి వేసిరి. అహరోను హోరులు ఆ ఒకడు ఈ పక్కనను ఒకడు ఆ పక్కనను అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండే. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను చెప్పాను కదండి, ఏంటి ఈ కర్ర? ఏంటి ఈ కర్ర అంటే జయము కలిగించే కర్ర. అంటే మోసే తన చేతులు పైకెత్తుతుంటే Israel ప్రజలు ఎక్కడికి వెళ్తున్నారండి? విజయం పొందుతా ఉన్నారు. మోసే చేతులు జిందుతుంచుంటే అమాలేకీయులు గెలుస్తూ ఉన్నారు. ఇది కనిపెట్టిన అహరోను హోరులు. ఇది యొక్క మాటలు జ్ఞాపకం చేసుకోవచ్చు. అహరోను హోరులు ఏం చేస్తారంటే తెలుసా? అయ్యో నా సేవకుడు చేతులు బరువెక్కాయి, నా సేవకుడికి చేతులు బరువెక్కే కనుక అతనికి ఒక పని చేద్దాం, ఒక రాడు తీసుకొచ్చి రాడు మీద కూర్చోబెట్టి ఇరు పక్కల ఒకడు ఎడం పక్కనే ఒకడు కుడి పక్కనే మోసే చేతులు అలా ఎత్తు పట్టుకుని ఒక రాడు పెట్టి అలా ఉంచి సూర్యుడు అస్తమించే వరకు అలా నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకుల రాజును అతని జనును గెలిచాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు గెలుపు ఎక్కడుంది? ఈరోజు మనం అడుగుతూ ఉంటాం, అయ్యా నాకు ఈ శోధన పోవట్లా, అయ్యా నా బ్రతుకుల్లో ఈ విజయం రావట్లా, అయ్యా నా బ్రతుకుల్లో నేను శత్రువుని జయించలేకపోతున్నానంటే, శత్రువుని జయించాలంటే నీకు బలం కాదు కావాల్సింది. శత్రువుని జయించాలంటే నీకు టాలెంట్ కాదు, శత్రువుని జయించాలంటే నీకు డబ్బు కాదు. మరి ఏం కావాలి పాస్టర్ గారు అంటే ప్రార్థనా శక్తి కావాలి. దేవునికి స్తోత్రం. ఈ ప్రార్థనా శక్తి మోసే ఏంటంటే దేవుని శక్తి మీద ఆధారపడడానికి ఇది గుర్తుగా ఉంది. ఏంటంటే మోసే చేతిలో దేవుని మీద ఆధారపడడానికి ఒక గుర్తుగా ఉంది. ఈరోజు మనకుందా గుర్తు? ఈరోజు మనకుందా ఆ యొక్క అలవాటు?
ఏదన్నా బిడ్డలకి ఎగ్జామ్లు అనుకోండి, ఏ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారా, అదే పాస్టర్ గారు శుభ అంటే దర్శనం చెప్తాడా, పరిగెడతాం. తప్పేం కాదు, చేసుకోండి, చేయించుకోండి, తప్పేం లేదు. కానీ మీరు కూడా ప్రార్థన చేస్తేనే దానికి ప్రతిఫలం అని నేను అంటూ ఉంటాను. ఖచ్చితంగా మనం ప్రార్థన అనేది చెయ్యాలి. అంతేగాని అవసరానికి నాకు ఆ యూట్యూబ్లో ఆ పాస్టర్ గారు తెలుసు, నాకు వ్యక్తిగతంగా ఈ పాస్టర్ గారు తెలుసు, నాకు ఆ సంఘ పాస్టర్ గారు తెలుసు, తెలటం మంచిదే కాదంటలా, అది మంచి సహవాసమే, అది మంచిదే. కానీ నీకు వ్యక్తిగతంగా దేవునితో నీకు అనుభవం ఉందా? యెహోషువ వెళ్తున్నాడు, మీరు వెళ్ళి ప్రార్థన చేయండి, నిద్ర మాడతానం లేదు. ఈ సేవకుడు ఏది చెప్పాడో అది చేయడానికి యెహోషువ సిద్ధపడ్డాడు. సిద్ధపడి రెపదీయంలోకి వెళ్ళాడు. వెళ్ళి శత్రువుతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు అతనికి నిజంగా అవమానం కలగ ఉండొచ్చు. మోసే చేతులు దిగుతూ ఉన్నాయి, మోసే చేతులు దిగుతుంటే శత్రువుల దగ్గర అతను ఓడిపోతూ ఉన్నాడేమో. ఇది గమనించిన దేవుని సేవకుడు లేదా దేవుని సేవకుడితో కొంతమంది ఎప్పుడు ఉంటారు. మీరు ఎప్పుడు గ్రహించారు లేదో, సేవకుడికి ఎప్పుడు కూడా ఒక్కరిద్దరు శిష్యులు ఉంటారు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ సేవకుడిని చూసినా ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఎక్కడైతే Israel దేశంలో కానీ మనకి కొన్ని సంఘాల్లోనైతే కొంతమంది వారికి ఏదో ప్రోత్సాహం మాటలే చెప్పడానికి ఉంటారు. కానీ ఖచ్చితంగా దైవ సేవకుడికి ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు తోడు ఉంటారు. ఎందుకు తెలుసా? ఒకడేమో డ్రైవింగ్ చేయడం ఉంటే, ఒకడేమో ఆధ్యాత్మికంగా కొన్ని మాటలు పంచుకుంటూ ఉంటారు. ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇలాగే అహరోను హోరులు కూడా ఆ కొండ శిఖరానికి వెళ్ళారు. ఏ అందరు యుద్ధం చేస్తుంటే వీళ్ళు ఎందుకు వెళ్ళలేదు అంటే అది దేవుని యొక్క ప్రణాళిక, అది దేవుని యొక్క సృష్టి. ఏం చేస్తున్నాడంటే వీళ్ళు వెళ్ళి అక్కడ కర్రను చేత పట్టుకునంట పైకెక్కినప్పుడు మోసే చేతులు బొర్రవెక్కుతుంటే Israel ప్రజలు ఓడిపోతున్నారు. మోసే చేతులు లేదా అదే నిలకడగా నిలబడుతుంటే అమాలేకులు ఓడిపోతా ఉన్నారు. దీన్ని గమనించిన ఈ అహరోను హూరులు కూడా నిలకడగా నిలకడగా అతని చేతులు పట్టుకున్నప్పుడు అక్కడ ఏమో తెలుసా? అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకుల రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకులను పేరాకాశం కింద నుండకుండా బొత్తిగా తుడిచివేదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథం దీన్ని రాసి యెహోషువకు వినిపించు అన్నాడు. ఏమన్నాడండి? ఇది నేను ఇంకా మళ్ళా అమాలేకులనే లోకాన్ని, అమాలేకులనే ప్రజలని నేను కొంచెనయ్యా, నువ్వు పని చేయి, ఏం చేస్తావు తెలుసా? ఇప్పుడు నువ్వు వాళ్ళతో యుద్ధం చేయించు. అది చేయించిన తర్వాత వారిని ఏం చేస్తానంటే వారిని నేను జయం కలిగించేలా చేస్తాను. ఇంకా మళ్ళా నీ జీవితంలో వారు నీకు కనిపించనే కనిపించరు అని చెప్పాడు. మరి చెప్పిన దేవుడు విడిచిపెడతాడండి? విడిచిపెట్టడు. అమాలేకీయుల్లో ఎంత భయంకరంగా ఎంత భయంకరంగా ఆ యొక్క వచ్చిన మోసే ఆ కర్ర పట్టుకుని పైకెక్కి ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు సమర్పించుకుంటుంటే Israel ప్రజలకి గొప్ప విజయం కలిగింది. అమాలేకైన శత్రువు భూమి మీద లేకుండా దేవుడు సమూల నాశనం చేస్తానని వాగ్దానం ఇచ్చి వాగ్దానాన్ని యెహోషువ పట్ల లేదా మోసే పట్ల ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అక్కడ చూడండి అన్నాడు కదా, అక్కడ దేవుడు తన యొక్క శక్తిని చూపించి ఆ కొండ మీద తను తాను మహిమపరుచుకున్నాడు. దేవుడికి రావాల్సిన మహిమను ఎప్పటికీ కూడా మనము త్రోసిపుచ్చివేయకూడదు లేదా త్రీసివేయకూడదని దేవుని యొక్క వాక్యము మన కరకండిగా తెలియపరుస్తూ ఉంది. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో దేవుని మహిమ కొరకు మనం జీవించినట్లయితే దేవుడు అద్భుత రీతిగా మనల్ని వాడుకుంటాడు, తన పనిముట్టుగా నిలబెట్టుకుంటాడు, మనల్ని ఆయన ఎంతగానో ఘనపరుస్తూ ఉంటాడు. కనుక ఈ రాత్రి ఈ మాటలు విన్న మనందరం కూడా మన బ్రతుకులు, మన జీవితాలు ఆ యొక్క జయం కలిగించే జీవితాలుగా ఉండి దేవుని మహిమపరుద్దాం. దేవునికి సాక్షులుగా మనం ముందుకు నడిపించబడితే దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తే తన కృప భద్రపరుస్తాడు. కనుక అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినుకూడలు దీవించును గాక. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతనైనా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ రాత్రి ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడడానికి కృప దయచేయమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. వినొచ్చు మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులను ఆరాతండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోవడానికి కృప దయచేయండి. ఎంతమంది బిడ్డలైతేనైనా చదువుకున్నారో వారి ఇచ్చులోను విశ్వాసంలోను ఇది దాయచేయండి. ఉద్యోగ ప్రయత్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహాన్ని చెందిన బిడ్డలకు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ పడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసునామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెలన్నింటుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తమిళే ఉంటుండగా యేసునామంలో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీరు ప్రతి గర్భం యేసునామంలో తెరవడానికి కృప దయచేయండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఇండియా దేశం గృహాలు లేక, స్థలం డబ్బులు లేక అనేకం ఉంటున్నారయ్యా. యెహోవా ఇల్లు కట్టించడలా దాన్ని కట్టువారు ప్రయాసవద్దమని నీ యొక్క వాక్యము సెలవిచ్చారు కనుక ఆ గృహాలు మీరు కట్టమని, అధిపతిగా మీరు నడిపించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఇంకా చింతపడుతూ ఉన్నారో వారిని కూడా మీరు చింతపాటు చేయండి ప్రభా. విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటుండగా వారి అక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడండి. ఈ రాత్రి మాటలు వింటే బిడ్డలు పంపిస్తూ ప్రతి ఒక్క బిడ్డను దీవించండి. నేను ఎవరైతే ఇంకా ప్రభా ఆ యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగంతో స్వస్థత ఇచ్చండి. ఎవరైతే ప్రభా విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారు కూడా మీరు క్షేమ తోడుకెళ్ళమని మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే ఈరోజు ఎవరైతే పెళ్ళిళ్ళు జరుపుకుంటున్నారో, అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారిని వారి కుటుంబాల బట్టి మేము ప్రార్థిస్తున్నాను. గత సంవత్సరం నుండి ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టండి. ఆప్తం కోల్పోయి దుఃఖంలో వేదన కుటుంబాలకే ఓదార్పు ఆదరణ తెచ్చండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని, సమాధానం, ఐక్యత నింపండి. ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించండి, ఆశీర్వదించండి. ఏ యొక్క బిడ్డైతే ప్రభా వ్యాధులతో, రోగాలతో మరణ పడుకున్నారు వారందరికీ స్వస్థత ఇచ్చండి. ఎవరు ఏ బలహీనతో, ఏ వ్యాధిగ్రస్తులతో, ఏ సమస్యలతో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ యేసునామములో విడుదల ఇచ్చండి, స్వస్థత ఇచ్చండి, వారు మీరు బలపరచండి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న బిడ్డలకి, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు నీ కృపా సమాధానము తండ్రి, నీ సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా సదాకాలం ఉండును గాక. ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు వినబెడుకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. యెరూషలేము నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నాకు మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.